Y C P party ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండవ తేదీ కావలిలో జరిగే నిరసన కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు పాల్గొనాలని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. వైసీపీ పార్టీ కావలి మున్సిపాలిటీకి సంబంధించి నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, వైద్య కళాశాలను ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకిస్తూ వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగిందని వివరించారు. అందులో భాగంగానే ఈ నెల పన్నెండవ తేదీ నిరసన వ్యక్తం చేసి ఆర్డీఓకి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. అంతేకాక నూతన కమిటీ సభ్యులు ప్రతి కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉందని వివరించారు. వైసీపీ పార్టీ చేపట్టే అన్ని కార్యక్రమాలను నూతన కమిటీ పాల్గొనాలని కోరారు. వార్డులో సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేయాలని పేర్కొన్నారు.
కావలి మున్సిపాలిటీకి సంబంధించి ఈ కమిటీలు అనౌన్స్మెంట్ చేయడం ఒకటి. అదేవిధంగా రేపు పన్నెండో తారీఖు జరగబోయే ధర్నా కార్యక్రమం, మన జగనన్న పిలుపు మేరకు నిరసన కార్యక్రమం, ధర్నా కంటే నిరసన కార్యక్రమం, దాంట్లో మనం అంతా కూడా పాల్గొనాలి. దానికి సంబంధించి ఈరోజు పిలిపించేదానికి ఈ కార్యక్రమం శివకుమార్ రెడ్డి ఈరోజు పట్టణ అధ్యక్షుడు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. నేను కూడా అనుకోకుండా యాక్చువల్గా మధ్యాహ్నం మీద అనుకున్నా, కానీ తొందరగా వచ్చేసాను. మిమ్మల్ని అంతా కలుసుకున్నందుకు చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమాన్ని ఎందుకు పెడుతున్నది, ఇదంతా కూడా మనం ఆల్రెడీ గత పది రోజులుగా కోటి సంతకాల ఉద్యమం మనం అంతా కూడా ప్రతి ఒక్క వార్డులో కూడా చేస్తాను. అదేవిధంగా మండలాల్లో, గ్రామాల్లో కూడా చేస్తాను. బహుశా మన నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో అత్యధికంగా అన్ని గ్రామాల్లో అన్ని వార్డుల్లో కూడా జరుగుతుందని వినికిడి నాకు వచ్చిన సమాచారం మన జిల్లా ఆఫీస్ నుంచి కూడా. దానికి మీరందరూ కూడా ఈ విధంగా చేయటం నిజంగా చాలా సంతోషం. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా ఎప్పటికప్పుడు మన నాయకులు అందరినీ కూడా ఫోన్లో సంప్రదించి ఈ విధంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక పిలుపు ఇచ్చిన మీదట అందరూ కూడా యాక్టివ్గా పాల్గొనటమే కాకుండా వాటిని చాలా వరకు కంప్లీట్ చేయడం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. అదేవిధంగా రేపు జరగబోయే నిరసన కార్యక్రమానికి మన టౌన్ టౌన్ కావచ్చు, అదేవిధంగా మండలాల నుంచి కూడా అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా ఆర్డీఓ గారికి మనం వినతి పత్రం ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా పాల్గొనగా, అదే మనతో పాటు ఈరోజు నష్టపోతున్న పేద బిడ్డలు వారి తల్లిదండ్రులు కూడా పార్టిసిపేట్ చేయాలని కూడా నేను కోరుతున్నాను. ఈరోజు మనం ముఖ్యంగా కమిటీ విషయానికి వస్తే మనం కావలి నియోజకవర్గ కమిటీ ఆల్రెడీ వేయటం జరిగింది. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించి అనుబంధ కమిటీ కూడా మనం వేయటం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ మున్సిపల్ మన కావలి పట్టణ కమిటీ కూడా వేయటం జరిగింది. దానికి సంబంధించి అనుబంధ కమిటీ కూడా వేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వార్డు కమిటీ వార్డు కమిటీలో కూడా పర్ఫార్మా మనం ఆల్రెడీ ఇస్తున్నాము. ఆ కమిటీలన్నీ కూడా మనం కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. వీలైనంత తొందరగా బహుశా ఈ ఈ మంత్ ఈ మంత్ లోపుగా మనం వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తే మనం బాగుంటుందని కూడా నా యొక్క మనవి. కాబట్టి ఈరోజు వార్డులో ఉండే ఇన్ఛార్జ్, ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసి కూర్చొని ఆ వార్డు కమిటీ మనం కంప్లీట్ చేయాలని కంప్లీట్ చేసి ఆ కమిటీ అనుబంధ కమిటీ మరి ఒక డెబ్బై వస్తాయి. అవి కూడా వేసి ఒక్కొక్క వార్డులో ఇవ్వాలని నేను కోరుతున్నాను. గతంలో చెప్పిన విధంగా వార్డు నుంచి ఒక పదిహేను మందిని ఇవ్వమన్నాం, అవన్నీ కూడా ఇచ్చారు. ఆ పదిహేను ముఖ్యమైన వారి అందరికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ మనం మెయిన్ మెయిన్ కమిటీలు అంతా కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వార్డు కమిటీలో కూడా దాదాపు ఒక్కొక్క వార్డుకి డెబ్బై మంది కావాల్సి వస్తుంది. వాటన్నిటి కూడా కంప్లీట్ చేస్తే మనకి పట్టణంలో ఏదైనా ఒక కార్యక్రమం పెడితే దాదాపు మూడు వేల మంది మన కమిటీ సభ్యులే వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి సముచిత స్థానం మనం ఇవ్వటం జరిగింది. తప్పకుండా వాళ్ళంతా కూడా యాక్టివ్గా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. పదవి ఇచ్చేసారు కదా అని మరి కనిపించకుండా రాకుండా కార్యక్రమానికి ఉండొద్దు. ఇక్కడ ప్రాబ్లం ఉంది, ప్రజలకి అన్కంఫర్ట్గా ఉంది, ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉంది, వీటిని ఇమీడియట్గా చేయండి అని మీ మీ వార్డులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాట్సాప్ గ్రూపులు, అన్ని మీడియా గ్రూపులు, మన గ్రూపులు పెట్టండి. అప్పుడే తెలుస్తాయి జనాలు ఇక్కడ పలానా దగ్గర ఇబ్బందిగా ఉందని. అదేవిధంగా అధికారులు కూడా అవి చూసి ఇమీడియట్గా స్పందిస్తారు. స్పందించి మనం చేయించిన వారు మాత్రం. కాబట్టి వాటన్నిటినీ కూడా ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే ఒకవేళ డ్రైన్ స్లాబ్ విరిగిపోయి ఉండొచ్చు, ఆడ ఇబ్బంది గుంటపడి ఉండొచ్చు, పడిపోవచ్చు. కాబట్టి అటువంటి ఇమీడియట్గా చేయమని మున్సిపల్ కమిషనర్ గారికి పెట్టండి. అదేవిధంగా కారు పూడికి తీయకుండా మరి ఇది అంటే అవి కూడా పెట్టండి. ఇట్లా ఏదైనా ప్రజా సమస్య మీద తప్పకుండా మనం అధికారులకి వాట్సాప్ రూపంలో బాగా పెట్టండి, మన సోషల్ మీడియాలో మనం వేయండి, అన్నీ కూడా చేయాలని వార్డు ఇన్ఛార్జు ముఖ్య నాయకుడికి ప్రత్యేకంగా తెలియజేస్తాం. అదేవిధంగా మండల నాయకులు అందరూ కూడా రేపు ఎల్లుండి పన్నెండో తారీఖు ఉదయం తొమ్మిది గంటల కల్లా మన ఆఫీస్కి ఈడ మన ఇంటికాడికి వచ్చి ఇక్కడి నుంచి మనం ర్యాలీగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ఉదయగిరి బ్రిడ్జి కాడకు పోయి తర్వాత ఆర్డీఓ గారికి మనం వినతి పత్రం సమర్పిస్తాం. కాబట్టి అన్ని మండల నాయకులు కూడా అక్కడ ఉన్న ఎవరైతే పదవులు ఇప్పుడు మనం కమిటీలో వేస్తున్నామో వారందరినీ అదేవిధంగా ప్రత్యక్షంగా ప్రజలు కూడా చాలా మంది ఈ నిరసన కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నారు. పేద బిడ్డల కోసం ఈరోజు చేస్తున్న ఈ నిరసన కార్యక్రమానికి అందరూ కూడా వస్తూ ఉంటున్నారు. వారందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.